సంక్రాంతి అంటేనే పిండి వంటలు. ఆ పిండి వంటల్లో ముఖ్యమైనది సున్నుండలు. పాతకాలంలో లాగా టేస్ట్ రావాలన్నా, అలాగే ఈ కాలం పిల్లలకి బలవర్ధకమైనటువంటి sunnunda కావాలన్నా ఏమేం టిప్స్ వాడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. sunnunda తయారీకి ముఖ్యమైనవి మినపగుళ్ళు. ఆ మినపగుళ్ళను దోరగా వేయించుకోవాలి. గుప్పెడు బియ్యం అలా వేసేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. ఎలా వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. పాతకాలం లాగా మంచి టేస్టీ ఉన్నటువంటి sunnunda కావాలంటే పొట్టుపప్పు తీసుకోవాలి. కానీ ఈ కాలం పిల్లలు టేస్ట్ కన్నా కలర్ చూస్తున్నారు. సో అలాంటప్పుడు క్వాంటిటీ రెండు సమానంగా, అంటే పొట్టు తీసినవి కొన్ని, అలాగే పొట్టు లేనివి కొన్ని కలిపేసేసుకొని చేసుకోవచ్చు. అది క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. నేను వన్ బై ఫోర్త్ కలుపుకున్నాను. ఇంకా హెల్దీగా ఉండాలనంటే వట్టప్పుడు డ్రై ఫ్రూట్స్ తినమంటే తినరు. ఏదో రకంగా వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ అందేలా చేయాలి అనే ఉద్దేశంతో నేను అన్నింటినీ ఒక్కొక్కటిగా సిమ్లో రోస్ట్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత నేనైతే బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, ఐరన్ కూడా లభిస్తుంది. కలర్కు ప్రయారిటీ ఇస్తారు పిల్లలు అని కొంచెం బెల్లం, అలాగే ఇష్టం లేని వాళ్ళు కొంచెం పంచదార కూడా కలుపుకోవచ్చు. ఆ రెండింటిని వేస్తూ ముందుగా మనము ఆ డ్రై ఫ్రూట్స్ను మిక్సీ వేసి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత బెల్లం తరుక్కొని మినపగుళ్ళను కూడా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. కొని అన్నింటినీ కలుపుతూ మళ్ళీ ఒకసారి మిక్సీ వేసేసుకున్నట్లయితే మనకు పిండి రెడీ అయిపోతుంది. అప్పుడు వీలైతే ఇంట్లో తయారు చేసుకున్నటువంటి నెయ్యి లేదా మేలైనటువంటి నెయ్యి వేసేసి ఇలా సున్నుండలు చుట్టుకున్నట్లయితే సున్నుండలు రెడీ అవుతాయండి. మంచి టేస్టీ అండ్ హెల్దీ సున్నుండలు అయితే రెడీ అవుతాయి. పిల్లలకి పెద్దలకి ఎంతో బాగుంటుంది. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.